హలో, ఇటీవలి కాలంలో ఎవరైతే బాగా వైరల్లో ఉన్నారంటే మొదటి పేరుగా వినిపించే పేరు శివజ్యోతి అన్నమాట. ఈవిడ ఒక లంబాడా స్టైల్లో యాంకరింగ్ ఇదంతా స్టార్ట్ చేసి ఒక రెండు మూడు ఛానల్లో, టీవీ నైన్లో కూడా ఇలా ఫేమస్ అయిందనమాట. అలాగే దాని తర్వాత సినిమాలు ఇవన్నీ చేయకపోయినప్పటికీ బాగా బెట్టింగ్ యాప్స్ అవన్నీ ప్రమోషన్ చేసి బాగా డబ్బులు అయితే సంపాదించింది. అలాగే ఈ డబ్బులు బాగా సంపాదించిందన్న గర్వంతో ఈ మధ్య తిరుపతికి వెళ్ళడము, అక్కడ తిరుపతిలో ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, మనం కూడా లడ్డు ఆడుకోవడం ఫస్ట్ టైము, మనము రిచ్ బెగ్గర్స్, దేవుని దగ్గర అందరూ సమానమే. అంబానీ వెళ్ళినా కూడా ఆయన వచ్చినప్పుడల్లా కోట్ల కోట్ల రూపాయలు ఇస్తాడు. అక్కడ ఆయన కూడా వెళ్ళి ప్రసాదము ఇలా తీసుకోవాల్సిందే, అందులో తప్పేముంది? దేవుడి దగ్గర అందరూ సమానమే, ఉన్నోడైనా లేనోడైనా. అది అలా అనడము ఇవన్నీ తప్పు అనమాట. సోషల్ మీడియాలో ఈ మధ్య ఈ విషయం బాగా వైరల్ అయింది. టీటీడీ వీళ్ళపైన ఏదో ఒకటి చర్యలు తీసుకోవాలి అయితే బాగా డిమాండ్ చేశారు. వాళ్ళు కూడా ఏం చేశారంటే ఈవిడను బ్లాక్ చేశారు. ఈవిడ ఆధార్ కార్డు ఇవన్నీ కూడా బ్లాక్ చేశారు. తిరుపతికి నెక్స్ట్ టైము రావడానికి ఉండదు, ఆవిడ విజిట్ చేసినా కూడా దర్శనం ఉండదు. సో దీనిపైన అందరూ కూడా చాలా హ్యాపీగా రియాక్ట్ అవుతున్నారు. జనాలందరూ కూడా మంచి పని చేశారు టీటీడీ వాళ్ళు, బ్లాక్ చేసినందుకు అందరూ కూడా మంచి రెస్పాండ్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ టైం ఆవిడ తిరుపతి దర్శనం చేసుకోవడానికి కుదరదు. ఇది అయితే మంచి న్యూసే. ఎందుకంటే దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా ఏదైనా పాజిటివ్గా ఉంటే చెప్పాలి, అంతేగాని ఏందా మాటలు, అర్థం పర్థం లేని మాటలన్నీ. ఏమంటారు మీరు?